హాయ్ ఫ్రెండ్స్, కుజుడు తొమ్మిది గ్రహాలకు అధిపతి. ఆత్మవిశ్వాసం, ధైర్య సాహసాలు, పట్టుదల, శక్తికి మారుపేరు. కుజుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రయాణించడానికి నలభై ఐదు రోజులు పడుతుంది. జూన్ ఒకటిన కుజుడు తన సొంత రాశి అయిన మేషరాశిలోకి ప్రవేశించాడు. అతని సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. ఇది మరికొన్ని రోజుల్లో ముగియబోతుంది. ఇంతకు ముందు కుజుడు మీనరాశిలో ప్రయాణించాడు. ఆ సమయంలో కుజుడు మీనరాశిలో రాహుతో కలిసి ప్రయాణిస్తున్నాడు. జూన్ ఒకటి తర్వాత కుజుడు మేషరాశిలోకి ప్రవేశించి అంగారక యోగం పూర్తవుతుంది. ఈ అంగారక యోగం కొద్ది రోజుల్లో ముగిసిపోతుంది. ఈ యోగం ముగుస్తుండడం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం కలగబోతుంది. మేషరాశి. ఈ రాశిలో అంగారక యోగం ముగియడం వల్ల జీవితంలో అన్ని సమస్యలు తగ్గుతాయి. వృత్తిపరంగా మంచి పురోగతి ఉంటుంది. ఆర్థిక పరిస్థితిలో అన్ని సమస్యలు తగ్గుతాయి. చేపట్టిన పనులన్నీ విజయవంతమవుతాయి. జీవితంలోని ప్రతి దశలోనూ పురోగతి ఉంటుంది. సింహం. అంగారక యోగం ముగియడం వల్ల వీరికి కలిసి వస్తుంది. అదృష్టం దక్కుతుంది. ఆగిపోయిన పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. అదృష్టం అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. అన్ని పనులు విజయవంతమవుతాయి. ఆర్థిక పరిస్థితిలో మంచి ఫలితాలను పొందుతారు. కర్కాటకం. కుజుడు మీకు ప్రత్యేక ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అంగారక యోగం ముగియబోతుంది. దీనివల్ల వ్యక్తిగత జీవితంలో సంతోషం ఉంటుంది. వృత్తిపరంగా మంచి పురోగతి సాధిస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. అదృష్టం లభిస్తుంది. వ్యాపారంలో అన్ని సమస్యలు తగ్గుతాయి. పని చేసే చోట కొత్త అవకాశాలు లభిస్తాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.